హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు అంటే వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఓకేనా? సో ఇంక ఇది వచ్చేసి శివరాత్రి రోజు వ్లాగు. సో సండే రోజు, ఇంకా ఆ రోజు మరీ అంత ఎర్లీ మార్నింగ్ ఏం లేవలేదు. Time I think five thirty six అట్లా అవుతుంది. ఇంకా అప్పుడు లేచి అయితే ఇంకా సో కొంచెం ఫెస్టివల్ కదా అని చెప్పేసి చిన్నదే చిన్న ముగ్గు కొంచెం కలర్స్ వేద్దాంలే అని చెప్పేసి ఇంకా చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను. ఇంకా వేసి కలరింగ్ కలర్స్ అవి చేశాను. ఇంకేదన్నా టెంపుల్కి వెళ్దాంలే అని చెప్పేసి ఇంకా యాక్చువల్గా కొంచెం డిస్టెన్స్లో ఉన్న టెంపుల్ అట్లా అంటే ఇంకా మా వాళ్ళు అంత సపోర్ట్ చేయట్లేదు, అంత మార్నింగే లేచి వెళ్ళాలా అన్నట్లు. సో సరే ఇంకా లోకల్లో దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్దాంలే అని చెప్పేసి కొంచెం లేటుగానే స్టార్ట్ అవుతున్నాము, మరి అంత ఎర్లీ అవర్స్ కాదు. బ్యాక్ ఎండ్లో ఇల్లు కొంచెం మెస్సీగా ఉంటుంది, ప్లీజ్ కొంచెం దాన్ని అయితే ఇగ్నోర్ చేయండి. ఈరోజైతే కొంచెం మార్నింగ్ అంతా పూజ హడావిడిగా ఉంది, అన్నీ అక్కడెక్కడ వదిలేసాను. ఇంక ఇక్కడైతే సమన్వి పూజ చేస్తుంది. యాక్చువల్గా సమన్వికి అయితే ఇంకా శివుడు అంటే చాలా ఇష్టం అనమాట, ఫేవరెట్ గాడ్. ప్లస్ కొంచెం పెద్దదవుతుంది కదా, ఈ మధ్య కొన్ని కొన్ని ఇంట్రెస్ట్గా చేస్తుంది, చెప్పింది ఫాలో అవుతుంది. ఇంకా సో పూజ చేస్తావా అంటే నేను చేస్తాను అని చెప్పింది. బట్ తనకైతే అంత ఐడియా లేదు ఎలా చేయాలి ఏంటి అనేసి. సో నేను పక్క నుండి చెప్తుంటే ఇంకా చేస్తుంది. కొంచెం చిన్న చిన్నగా అలవాటు అవుతుంటాయి కదా. కొంతమంది పిల్లలు బేసికల్గా కొన్ని కొన్ని విషయాలు ఇంట్రెస్ట్ చూపిస్తారు, కొంతమంది వాటిలో తక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా. సో అట్లాంటిది అనమాట. సమన్వి కొంచెం ఇంటికి సంబంధించిన పనులు చేయటం కానీ ఇట్లాంటివి కానీ కొంచెం తనకి తక్కువ ఇంట్రెస్టే పని. కానీ ఈ మధ్య కొన్ని కొన్ని ఇంకా తనే ఇంట్రెస్ట్గా అడిగి చేస్తుంది. అందుకే నేను పెద్దగా ఇంకా దాన్ని జడ్జ్ చేయాలి అని చూడను ఆ పని. మేబీ పూజ ప్రాసెస్ తను కొంచెం అటు ఇటుగా చేసినా లేకపోతే ఏదన్నా వర్క్ చేసేటప్పుడు ఇంట్లో కొంచెం కరెక్ట్గా చేయకపోయినా పర్లేదు, ఫస్ట్ అయితే వాళ్ళకి అలవాటు అవుతుంది. ఇంట్లో కొన్ని షేర్ చేసుకోవాలి, కొన్ని ఫాలో అవ్వాలి అని వాళ్ళకు కూడా తెలుస్తుంది. కాబట్టి నేనైతే ఇంకా అలా అలా చేసావు ఇలా చేసావు బాగుంది బాగాలేదు అన్నదైతే జడ్జ్ చేయను. ఇంకా కంప్లీట్గా తనే చేసింది ఆ రోజు. ప్లస్ తనకి ఇష్టమైన దేవుడు కాబట్టి ఇంట్రెస్ట్గా ఫాస్టింగ్ చేస్తాను, జాగారం చేస్తాను చెప్తుంది. యాక్చువల్గా అయితే మేమైతే ఎప్పుడూ ఫాస్టింగ్ అట్లా ఏం చెయ్యను నేను కానీ మా హస్బెండ్ కానీ.
చెయ్యొద్దు, చెయ్యకూడదు అని కాదు, బట్ ఎప్పుడూ అలా అయితే ఉండలేదు. గుడికెళ్ళి రావటం, దండం పెట్టుకోవటం, తర్వాత తినటము ఇట్లానే అవుతుంది. ఇంకా ఇంకా సమన్వి అయితే కొంచెం ఈసారి చాలా ఇంట్రెస్ట్గా ముందు రోజు నుంచి శివయ్య చెప్పాడు, శివయ్య చెప్పాడు నేను జాగారం ఉంటాను, ఫాస్టింగ్ ఉంటాను అంటే ఓకే సరే తను ఇంట్రెస్ట్గా ఉంది, పిల్లలే కదా, సో ఎంతవరకు ఉండగలిగితే అంతవరకే ఉండండి, కంపల్సరీ ట్వంటీ ఫోర్ అవర్స్ అట్లా ఏం కాదు, నువ్వు ఎంతవరకు ఉండగలిగితే అంతవరకు ఉండమ్ములు, ఆకలి అయితే తిను, మధ్యలో ఫ్రూట్స్ కానీ ఇంట్లో ఫ్రూట్ జ్యూసెస్ కానీ కోకోనట్ వాటర్ ఇట్లాంటివి అయినా తాగొచ్చు, ప్రాబ్లం లేదు అని చెప్పాం. కానీ తనైతే చాలా స్ట్రిక్ట్గా అండి, ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు కూడా. ఇంకా మేమన్నా మధ్యలో కోకోనట్ వాటరు జ్యూస్ అలా తాగాం, కానీ సమన్వి అయితే two times lemon lemon water తాగింది అంతే.
అరవై అరవై
అరవై మాయి. అబ్బాయి
అపరాజితః భవతి తతో భూత ప్రేత పిశాచ అయిపోయిన వాళ్ళు స్వామి స్వామివారికి మీ కోరిక కోరుకొని నమస్కారం చేసుకోండి. అటు పక్కన తీర్థ ప్రసాదం ఇస్తారు, అక్కడ తీర్థ ప్రసాదం తీసుకోండి.
ఇక్కడైతే మేము ఇంకా టెంపుల్కి వెళ్ళాము, దగ్గరే ఉన్న టెంపుల్కి వెళ్ళాము. యాక్చువల్గా ఫస్ట్ అయితే అర్ధనారీశ్వర టెంపుల్ ఉంది కదా, అక్కడికైతే వెళ్ళాము. ఎప్పుడూ చూడలేదు, ఫస్ట్ టైం అని చెప్పేసి. కానీ ఎంత అంటే క్యూ ఒక వన్ కిలోమీటర్ క్యూ రోడ్డు మీదే ఉందన్నమాట. టెంపుల్లో కాకుండా టెంపుల్కి వన్ కిలోమీటర్ బయట నుంచే క్యూ ఉంది, క్యూ లైన్ ఉంది. సరే ఇంకేదైనా శివాలయమే కదా, అది ఇంకొకసారి ఎప్పుడన్నా మామూలు వీక్ డేస్లోనే వీకెండ్స్లోనే వెళ్ళి నార్మల్ డేస్లో చూద్దాము. ఇంకా అంతసేపు వన్ కిలోమీటర్ అంటే ఇంకా మెయిన్ రోడ్డు మీదే ఉంది, సరే కదా అని చెప్పేసి ఇంకా మళ్ళీ వచ్చేసి మాకు దగ్గరలో ఉన్న శివాలయంకి వెళ్ళాము. శివుడు, అయ్యప్ప స్వామి అండ్ సాయిబాబా కలిసి ఉంటుందన్నమాట. ఇది కూడా పెద్ద టెంపులే.
సరే ఇంక ఇక్కడికి వెళ్ళేసి దర్శనం అది అయితే చేసుకున్నాము. ఇంక దాని తర్వాత ఇక్కడ టాటాయిస్ కనిపిస్తుంది చూడండి వాటర్లో. సో అదే జూమ్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలకు చూపి చెప్తున్నాను టాటాయిస్ ఉంది అని చెప్పేసి. అండ్ ఇంకా చెప్పాను కదా, ఇంకా సమన్వి సమన్వి సాయి ఇద్దరు కూడా మంచిగా ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు అయితే ఫాస్టింగ్ చేశారు. ఇంకా వాళ్ళు చేస్తున్నప్పుడు ఇంకా మేము కూడా చేద్దాం, వాళ్ళని వదిలేసి అయితే తినలేము కదా పిల్లల్ని వదిలేసి, సరే చేద్దాంలే అని చెప్పేసి ఇంకా మేము కూడా ఆ రోజైతే ఫాస్టింగ్ చేస్తున్నాము. ఇంక ఇది ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా కుకింగ్ సెషన్ ఏం లేదు కాబట్టి ఇంక ఇక్కడ కొంచెం ఫ్రీగా ఉన్నాము. పిల్లలైతే చదువుకుంటున్నారు. ఇంకా డ్రెస్సెస్ అవి చేంజ్ చేసుకొని యాక్చువల్గా ఇంకా చెప్పాను కదా లాస్ట్ అంత ముందుకు వీడియోలో కూడా కొంచెం శారీ పెయింటింగ్ చేయాలి అని అనిపిస్తుంది, ఏదైనా ఒక గ్యాప్ బోర్డర్ శారీ అని చెప్పేసి. సో ఇంక ఈ సింపుల్ శారీ అండి, దానికైతే ఇంకా పెయింట్ చేద్దాంలే, ఇంకా కొంచెం ఈరోజు వంట అది లేదు కదా అని చెప్పేసి అయితే పెయింటింగ్ స్టార్ట్ చేశాను. సో లాస్ట్లో చూపిస్తాను శారీ అంతా. సింపుల్గా రెండు బోర్డర్స్కి మధ్యలో గ్యాప్ ఉంది కదా, దానిలో అయితే ఇంకా డ్రా చేసుకుంటున్నాను. నార్మల్గా అయితే మనము కార్బన్ పేపర్ ఉంటుంది కదా, దాన్ని యూజ్ చేసి చేసుకోవచ్చు. బట్ నేను అంత పెద్ద డిజైన్ కాదు కదా, సింపుల్ డిజైనే కదా అని చెప్పేసి చిన్నగా చేత్తోనే చేస్తున్నాను. ఇంకా ఇంకా తర్వాత అయితే కొంచెం డీటెయిల్డ్గా ఉంది వర్క్ అంటే మాత్రం మీరు ఏదైనా పేపర్ మీద ముందే అది డ్రా చేసుకొని దాన్ని కార్బన్ పేపర్ యూజ్ చేసి అయితే మీరు చేసుకోవచ్చు. ఇంకా అదంతా ఇంకా మధ్యాహ్నం అంతా కూడా పిల్లలు కాసేపు చదువుకోవటము, టీవీ చూడటము అండ్ ఇది నేను పెయింట్ చేసుకోవటం ఇదే సరిపోయింది. ఈవినింగ్ ఫైవ్ తర్వాత మాత్రం పాప ఆకలి అవుతుంది. అసలు మధ్యలో ఫ్రూట్స్ తినమన్నా కూడా తినలేదు సమన్వి. ఇంకా ఆకలి అవుతుంది ఏమన్నా తింటాను అని చెప్పేసి ఇంకా అంటే ఫస్ట్ ఇంకా తనకొక్కదానికైనా కొంచెం రైస్ పెట్టాను, కొంచెం రైస్ తిన్నది. బట్ ఇంకా దాని తర్వాత సాయి కూడా ఆకలి అవుతుంది, నేను కూడా ఏమన్నా తింటాను అంటే సరే ఇంక ఈవినింగ్ మేము కూడా ఒకసారి ఇంకా దీపారాధన అది చేసుకున్న తర్వాత టిఫిన్ తిందాంలే, సో అందరికీ డిన్నర్ చేసేద్దాము అని చెప్పేసి ఇంక ఇక్కడైతే చపాతీ చేస్తున్నాను. సో చపాతీలోకి ఆలూ కుర్మా, అది కూడా కొంచెం ఫ్రీ ఫాస్ట్గా ఎట్లా అయిపోతుంది, నా స్టైల్లో ఎలా చేస్తాను అన్నదైతే చూపిస్తాను ఇక్కడ. ఇక్కడ నేను ఫస్ట్ ఆలు అండ్ క్యారెట్ అండ్ పచ్చి బఠానీ ఉంటుంది కదా, ఇవి మూడు బాయిల్ చేసుకున్నాను. నేను కుర్మాలో కంపల్సరీ క్యారెట్ వేస్తాను. ఆలు చేస్తున్నానంటే ఆలు కర్రీ అయినా సరే, నార్మల్ ఆరి ఆలు కర్రీ చేస్తున్నా కూడా క్యారెట్ వేస్తాను. క్యారెట్ ఎంత ఎక్కువగా తీసుకుంటే అంత మంచిది కదా, సో వీలున్నప్పుడల్లా వీలున్న కర్రీస్లో యాడ్ చేస్తుంటాను. ఇంక ఇక్కడ ఆనియన్స్ అనేది ముందే మనం కట్ చేసుకొని వాటర్లో వేసుకొని పెట్టుకున్నాము అంటే కట్ చేసుకునేటప్పుడైతే కళ్ళ వెంట అంత వాటర్ అయితే రావన్నమాట. అదొక చిన్న టిప్పు.
నెక్స్ట్ టైం ట్రై చేయండి. ఇంకా ఇక్కడైతే నేను ఇంకా బాండీ పెట్టుకొని కొంచెం అయితే ఆయిల్ వేసుకున్నాను. అండ్ ఇవి అయితే మొన్న తీసుకున్నాను కదా డీమార్ట్లో, అట్లా ఫ్లిప్కార్ట్లో, అవైతే ఆర్గనైజ్ చేసుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఆర్గనైజేషన్ అయితే అయిపోయింది, బట్ చిన్న చిన్న కరెక్షన్స్ ఉన్నాయి, అవన్నీ ఫినిష్ చేసుకున్నాకైతే ఒకసారి చూపిస్తాను. ఇంక ఇక్కడ ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ ఎక్కాక తాలింపు గింజలు ఏవైతే ఉంటాయో ఆ తాలింపు గింజలు వేసుకోవాలి. అవి ఇంకా కొంచెం వేగేలోపు అయితే మనము పొటాటోస్ ఉంటాయి కదా, అది పీల్ ఆఫ్ చేసుకుందాము అని చెప్పేసి పీల్ చేసుకుంటున్నాను. అండ్ నేను కట్ చేసేలాగా కూడా కాదు, కొంచెం మెత్తగానే బాయిల్ చేసుకుంటాను. నాకేంటంటే చేత్తో ఇలా నలిపితేనే కొంచెం అయిపోయేలాగా, మెత్తగా అయిపోయేలాగా అయితే చేసుకుంటాను. లేదు అంటే మీరు జస్ట్ వన్ విజిల్ పెట్టుకున్నా కూడా సరిపోతుంది. తర్వాత మీరు నైఫ్తో కట్ చేసుకోవచ్చు. బట్ నేను ఏంటంటే కొంచెం మెత్తగానే కుక్ చేసుకుంటాను. ఆ తాలింపు గింజలు వేగిన తర్వాత ఇక్కడ నేను ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకున్నాను. దీనిలో నేను నార్మల్ కారం కారం అయితే ఏం వేయనండి, పచ్చిమిర్చి కారంతోనే చేసుకుంటాను. సో మీకు ఎంతైతే పచ్చిమిర్చి కావాలో అంత పచ్చిమిర్చి వేసుకోండి. అవి వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అండ్ కరివేపాకు వేసుకోండి. ఆనియన్స్ కొంచెం వేగాలి తొందరగా అంటే మీరు సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగిపోతుంది అనమాట. సో ఇవి వేగేలోపు నేను ఏవైతే ఇవి ఉంటాయో అవి పీల్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇక్కడైతే నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఎవ్రీ టైం అయితే వేయనండి, ఇంట్లో రెడీగా ఉంది అంటే వేస్తాను, లేదు అంటే స్కిప్ చేస్తాను, అది మీ ఇష్టము. వేస్తే టేస్ట్ ఒకలాగా ఉంటుంది, వేయకపోతే ఒకలాగా ఉంటుంది. మీకు ఏ టేస్ట్ కావాలి అంటే దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇంక ఇక్కడైతే ఇంక కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఇక్కడైతే బంగాళదుంపలు ఏవైతే ఉన్నాయో ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు అవైతే నేను యాడ్ చేసుకుంటున్నాను. సో చూడండి, నేను మరీ పెద్దగా ముక్కలుగానే ఉంచుకున్న తర్వాత దాన్ని అయితే మళ్ళీ మెత్తగానే మెదుపుకుంటాను. సో మీ ఇష్టం అన్నమాట, మీ టేస్ట్ని బట్టి. సో చాలా ఈజీగా అయిపోతుంది ఈ ప్రాసెస్. ఇట్లా ఏదైనా హడావిడిగా ఉన్నప్పుడు, లేదు చేయాలి అన్న మూడ్ లేనప్పుడు అయితే ఇలా చేసుకొని, ప్లస్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ ఈజీగా అయిపోతుంది. మనం జస్ట్ అవి బంగాళదుంపలు బాయిల్ అయ్యే అంత టైం టైమే, తర్వాత ఇది కర్రీ ఈజీయే. దాని తర్వాత ఇంకా నేను ఇక్కడ బఠానీ అండ్ క్యారెట్ కూడా వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా ఒకసారి మెదుపుకొని మనకి ఎంతైతే వాటర్ కావాలో చూడండి. ఫస్ట్ వేసుకున్నప్పటికి ఇప్పటికైతే బంగాళదుంపలు మెత్తగా మెదుపుకున్నాం కదా. ఇంక ఇక్కడైతే మీకు ఎంత వాటర్ అయితే కావాలో అంత వాటర్ వేసుకోండి.
నేను వాటర్ క్వాంటిటీ కూడా కొంచెం ఎక్కువే వేసుకుంటానండి, తర్వాత మళ్ళీ యాడ్ చేసుకున్నాను. నాకు ఎందుకంటే ఇది కొంచెం చల్లారే కొద్దీ ఇంకా ఈ కర్రీ ఎట్లయితుందో దగ్గరగా అవుతుంది కదా, అప్పుడు ముద్దలాగా గట్టిగా బాగుండదు. సో కొంచెం వాటర్ ఎక్కువే వేసుకుంటాను నేను. సో వాటర్ వేసుకున్నాక కొంచెం ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వాటర్లో కలుపుకొని ఎలాంటి లమ్స్ లేకుండా కలుపుకున్నాక దీన్ని యాడ్ చేసుకొని తొందరగా అయితే కలుపుకోండి, లేదు అంటే శనగపిండి గట్టి పడుతుంది కదా. సో ఈ మీకు ఎంతైతే కన్సిస్టెన్సీ కావాలో దాన్ని బట్టి అయితే కుక్ చేసుకోండి. వన్ టూ మినిట్స్ అయితే సరిపోతుంది. దాని తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకున్నాను. చూడండి, మరీ థిక్గా లేదు, అలా అని మరీ లూజ్గా లేదు. నేనైతే ఇలా అయితే కుక్ చేసుకుంటాను. ఇది కొంచెం చల్లారిన తర్వాత దీనిలో నేను ఒక లెమన్ అయితే స్క్వీజ్ చేస్తాను. వేడి మీద స్క్వీజ్ చేసాము అంటే కొంచెం చేదెక్కే ఛాన్స్ ఉంటుంది కాబట్టి చల్లారిన తర్వాత లెమన్ వేసుకోండి. ఈ లోపైతే నేను ఆల్రెడీ పిండి కలుపుకొని ఉంచుకున్నాను. పిండి నానింది అండ్ ఇక్కడైతే చపాతీ చేసుకుంటున్నాను. సో ఇంక దీని తర్వాత అయితే ఇంకా ఇది అయిపోయిన తర్వాత నేను ఫ్రెష్ అయ్యి దీపారాధన చేసుకున్న తర్వాత నేనైతే తింటాను. ఇంకా పిల్లలకైతే ముందే ఇచ్చేస్తున్నాను. ఇంకా వాళ్ళైతే ఆల్రెడీ ఇంకా ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఉంది కదా, సో మ్యాచ్ అయితే అప్పుడే స్టార్ట్ అయ్యింది. ఇంకా అదే చెప్తుంది అనమాట, సమన్వయం వచ్చి మ్యాచ్ స్టార్ట్ అయ్యింది ఇంకా చూస్తావా అని చెప్పేసి. ఇంకా వాళ్ళకైతే ఫస్ట్ చేసిద్దాంలే, పాపం ఆకలితో ఉన్నారు. నేనైతే నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు పిల్లలు ఇద్దరు అంతసేపు ఉంటారు అని చెప్పి. మేబీ ఇంతకన్నా సీరియస్గా చేసే పిల్లలు, సిన్సియర్గా చేసే వాళ్ళు ఉంటారు. బట్ మా వాళ్ళైతే నేను అంతసేపు తినకుండా అలా అయితే ఉండగలుగుతారు అని అయితే అనుకోలేదు. నేనైతే హ్యాపీ అండి వాళ్ళు ఆ టైం వరకు ఈవినింగ్ ఫైవ్ వరకు ఉన్నారు అన్నా కూడా. అందుకే ఇంకా చపాతీ అయిపోయిన తర్వాత ఇది కొంచెం చల్లారింది ఈ లోపు దీనిలో అయితే ఒక లెమన్ స్క్వీజ్ చేసుకున్నాను. డెఫినెట్గా ఇలా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఈజీగా ఒక టెన్ మినిట్స్లో అయితే కర్రీ అయిపోతుంది. సో ఇంకా వాళ్ళకి పెట్టేసి ఇచ్చిన తర్వాత నేను ఇంకా ఫ్రెష్ అయిపోయి ఒక దీపారాధన చేసుకున్న తర్వాత అయితే నేను ఇంకా అప్పుడు డిన్నర్ చేసుకున్నానండి. ఇంకా మీ ఆల్రెడీ క్రికెట్ మ్యాచ్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా మ్యాచ్ ఉంది అంటే తెలుసు కదా, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంకా తిన్న తర్వాత కడిగేసుకోవటం. నెక్స్ట్ డే స్కూల్ ఉంది వాళ్ళకి, స్కూల్కి కావాల్సింది అదంతా అయితే రెడీ చేసుకున్నాను. అండ్ దాని తర్వాత అయితే ఇక్కడ నేను శారీ అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి పెయింట్ చేయటము. జస్ట్ ఇంకా I think ఒక ఒక ఫ్లవర్ వేస్తే సరిపోతుంది అనుకుంటా. ఇంకా అదే శారీ చూపిస్తున్నాను. ఇది అమెజాన్లో తీసుకున్నాను. శారీ కాస్ట్ అయితే తక్కువే ఉంటుంది. సో ఇంకా లాస్ట్గా బ్లౌజు అదే స్టిచ్ చేయించుకొని ఇంకా దానికి కొంచెం వేరేమనుకుంటున్నాను. అవన్నీ చేసుకున్న తర్వాత సో నేను తీసుకున్న ప్రైస్ కన్నా ఎక్కువ ప్రైస్ లాగా శారీ కనిపిస్తుందా లేదా అన్నదైతే అప్పుడే మీరు చెప్దురు. ఇంక ఇక్కడైతే శారీ చూపిస్తున్నాను. శారీకి పైన కింద రెండు కూడా ఇంత పెద్ద అంచు వచ్చిందండి. సో గ్యాప్ బోర్డర్ అంచు వచ్చింది పైన కింద, మధ్యలో అయితే చెక్స్. చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, గ్రీను, పింక్, పర్పల్ ఇవన్నీ. నాకైతే కొంచెం పర్పల్ షేడ్ బాగుంది అనిపించింది. సో ఇది పళ్ళు అండి. పళ్ళుకైతే కొంచెం ఇట్లా బుటాలాగా వచ్చింది. సో కొంచెం ట్రెడిషనల్ శారీ లాగా ఉంటుంది. ఎట్లా అంటే కొంచెం కంప్లీట్ కాటన్ కాదు, కంప్లీట్ రేయాన్ కాదు అన్నట్లు ఈ రెండు మిక్స్డ్ లాగా అనిపిస్తుంది. సో చూడండి, ఇక్కడైతే నేను ఇంకా కింద దానికి ఇట్లా అయితే పెయింట్ చేసుకున్నాను. డ్రాబ్యాక్ ఏంటి అంటే నేను చేసింది ఇది ఇంత డార్క్ కలర్ అంచు తీసుకున్నాను కదా, ప్లస్ ఫుల్ కాటన్ కూడా కాదు కాబట్టి షేడింగ్ చేసేటప్పటికి అండ్ ఆరిపోయిన తర్వాత కొంచెం ఆ షేడింగ్ కలర్ అయితే డిఫరెంట్గా కనిపిస్తుంది. కొంచెం నేను వైట్ పింక్ మిక్స్డ్ లాగా షేడ్ చేశాను. బట్ దాని తర్వాత ఆరిపోయిన తర్వాత చూస్తే అది కంప్లీట్ పింక్ షేడ్ లాగా అనిపిస్తుంది. అండ్ చూడండి, సింపుల్ డ్రా సింపుల్గానే డ్రా చేసుకున్నాను. జస్ట్ కొంచెం ఎల్లో, పింక్, గ్రీన్ షేడ్స్ వచ్చేలాగా. అది కాటన్ చెప్పాను కదా, కాటన్ కాదు కాబట్టి బ్లెండింగ్ అనేది కొంచెం కష్టమైపోయింది. నేను యూజ్ చేసిన షేడింగ్స్ ఫైనల్ అవుట్పుట్ అయితే కొంచెం డిఫరెంట్గా కనిపించింది. బట్ ఓవరాల్గా చూస్తే నాకైతే బాగానే ఉందని అనిపించింది. మీరైతే ఎలా చెప్ ఎలా ఉంది చెప్పండి. ఫస్ట్ టైం ట్రై చేశాను. సో ఈ fabric painting అనేది సో ఎలా ఉంది, పర్లేదా, ఓకే ఓకేనా, లేకపోతే బ్యాడ్ ఎట్లా ఉంది? సో ఈ కలర్ కాంబినేషన్కి నేను యూజ్ చేసిన కలర్స్ ఎలా ఉన్నాయో కూడా చెప్పండి. అండ్ దీనికైతే బ్లౌజ్ కొంచెం హై నెక్ పెట్టించుకొని సో బ్యాక్ కూడా కొంచెం పెయింటింగ్ పెయింట్ చేసుకుందాము అనుకుంటున్నాను. సో అదంతా ఫినిష్ అయిపోయి కట్టుకున్న తర్వాత మళ్ళీ శారీ అయితే చూపిస్తాను. సో అంతే అండి ఈరోజు వీడియో. మా శివరాత్రి రోజు అయితే ఇంకా ఇలా అయితే జరిగింది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా నచ్చింది అంటే మాత్రం డెఫినెట్గా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.